నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని తొలగించి శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని, విగ్రహాన్ని పెట్టుకుంటే మరొక చోట పెట్టుకోవాల్సింది, కానీ చాకలి ఐలమ్మ విగ్రహాన్ని తీసేసి అక్కడ ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. చాకలి ఐలమ్మ తెలంగాణ సాయుధ తిరుగుబాటులో కీలక పాత్ర పోషించిన మహిళ, బహుజన మహిళా విప్లవకారిణి, బహుజన చైతన్యానికి, మహిళా శక్తికి, తెలంగాణ రైతాంగ బహుజన మహిళా ఆత్మగౌరవ పోరాటానికి ప్రతీకగా ఆమెను స్మరించుకుంటాము. అలాంటి గొప్ప స్త్రీని కించపరచడం సమంజసం కాదని ఆదర్శం వ్యక్తం చేశారు.
మనకి ఏదో ఏ అది నాకు పంపి వాడు బ్రహ్మకి పంపారు ఐలమ్మ.